హాయ్ అండి. నేను నేతి ఆనపకాయ కర్రీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, ఒక పచ్చిమిర్చి తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడానండి. ఈ లేత ఆనపకాయలు తీసుకోవాలండి. ఇలాగా అసలు పాదు మీద ఉన్నప్పుడు నూనెగా ఉంటుంది చూడండి పైన, అలాంటి ఆనపకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా చిన్నవి బాగున్నాయి, లేతవే. అవి ఫస్ట్ నీట్గా కడగాలండి. కడిగి ఈ సూది, పెద్ద సూది ఉంటే ఈ సూదితో అయినా మనం హోల్స్ పెట్టుకోవచ్చు ఇలాగా. లేదంటే మన కొబ్బరి ఈను ఉంటుంది చూడండి, దాంతో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అంతా ఇలా పొడవాలండి అంతా ఆనపకాయని. ఆ కాయ ఇలా మెత్తగా అయిపోతుంది. అలా అయ్యే వరకు మంచిగా దగ్గరికంటా పొడిసేయాలి. తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఈ కూర అండి వారం రోజులు కూడా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు, అసలు పాడవదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇష్టమైన వాళ్ళండి ఈ కర్రీ వండుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకుని తింటారు. మామూలుగా చెప్తున్నాను అంతే. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి, ఎందుకంటే నూనెలో వేయిస్తాం కాబట్టి. నేతి ఆనపకాయ అంటే నేతితో చేసింది కదండి ఇది. నూనె బాగా వేసి మంచిగా వేయించి చేస్తాం కాబట్టి దీన్ని నేతి ఆనపకాయ అని అంటారు. ఇలా ముక్కలు కట్ చేసేసుకున్న అన్ని నూనెలో వేగేటప్పటికి చిన్నగా అయిపోతాయి కాబట్టి అండి కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట అన్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలు చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇలా పొడవుగా చీలికలు చేసుకోవచ్చండి. లేకపోతే మనం ఈ చేపల పులుసులు వేసుకుంటాం చూడండి, కొద్దిగా కచ్చబచ్చగా ఒకసారి మిక్సీ తిప్పేసైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు పొడవుగా. మామూలుగా ఆనపకాయ కర్రీ పులుసు అవన్నీ చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి చేసుకోండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో ఈ కర్రీ. కొద్దిగా చింతపండు అండి, ఎక్కువ అక్కర్లేదు, చిన్న నిమ్మకాయ సైజు కన్నా తక్కువ చింతపండు వేసుకోవాలి. కాకపోతే ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి దీనికి. ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. మంచిగా నూనెలో వేగాలండి ఇవి ఆనపకాయ ముక్కలన్నీ. మేమైతే మా దగ్గర ఆనపకాయ అంటాం వీటిని, ఇక్కడేమో సొరకాయ అంటారు.
చాలా ముక్కలు ఎక్కువ ఉంటాయండి, కొన్ని కొన్ని వేసుకుని నూనెలో వేయించుకుంటారన్నమాట. కానీ నేను ఒక కాయతోనే వేసానండి, ఇంకో కాయ పక్కా పెట్టేసాను. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి కొంచెం మనకి ముక్కలకి ఉప్పు పడితేనే సొరకాయ టేస్ట్గా ఉంటుంది. ఉట్టి సప్పిడిది అయితే అండి అంత వండేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుంటే ఫస్ట్ ముక్కలుగా పడుతుంది అన్నమాట. తర్వాత మనం మళ్ళీ వేసుకోవచ్చు చూసుకుని. ఈ ముక్కలు పక్కకు తీసేసండి. ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని, పచ్చిమిర్చి వేసేసుకుని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో కూడా కొంచెం ఉప్పు వేసేయండి. ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోయేటట్టు వేగాలండి, లేకపోతే అది ఉల్లిపాయలు కనిపిస్తూ ఉంటుంది, కూర బాగోదు. మంచిగా వేయించుకోవాలి ఉల్లిపాయలను కూడా. మూత పెట్టేస్తే కొంచెంసేపు మగ్గిపోతాయండి. ఒక నిమిషము అలాగా మగ్గిచ్చేస్తే, మూత పెట్టినప్పుడు ఎప్పుడైనా ఆవిరికి నీరు కింద పడుతుంది కాబట్టి అండి, మళ్ళీ ఉప్పు ఉంటుంది కాబట్టి మంచిగా మెత్తగా గుజ్జు కింద మగ్గిపోతాయి ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, చిన్న స్పూన్తో వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే ధనియాలు, జీలకర్ర, యాలకులండి, అవి మిక్సీ పట్టి ఉంచుకున్నాను నేను. అది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూను అలా వేసుకోవాలండి, టీ స్పూన్ అలాగా. కారం మాత్రం కొంచెం హాఫ్ స్పూన్ వేసాను. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. కానీ కారం ఎక్కువ ఉంటే అంత బాగోదండి కూర, కొంచెం తక్కువనే ఉండాలి. ఈ వేయించి పక్క పెట్టుకున్న ముక్కలు వేసేసుకోవాలండి.
ఒకసారి చేసుకుంటే మీకు కారము అవన్నీ తెలుస్తాయి. దాన్ని బట్టి అండి మళ్ళీ నెక్స్ట్ టైము వేసుకోవచ్చు. చింతపండు కూడా అండి కొద్దిగానే వేసుకోవాలి. నేను ఈ కలిపిన పులుసు మట్టి వేసేసాను. మిగతా చింతపండు ఉంటుంది కదండి, అది వేయలేదు, పక్కకు పెట్టేసాను. ఒకసారి కలిపి వేసుకుంటే అది సరిపోద్దండి. మళ్ళీ దీనికి కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసేయకూడదు. కొన్ని నీళ్లు వేసుకుంటే అండి కొంచెం ముక్కలు ఇలా ములిగేటట్టు సరిపోతుంది. ఎందుకంటే సొరకాయ నుంచి కూడా వాటర్ వస్తూ ఉంటుంది, నీళ్ళు ఎక్కువ వస్తాయి. అందుకని ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. ఆల్రెడీ మనకి నూనెలో ఏగిపోయినాయి కాబట్టి అండి మిగతాది కొంచెం మంచిగా ఈ పులుసు అది ముక్కలు పట్టడానికే నీళ్ళు పోసుకోవాలి. ఆ ఉడికితే సరిపోతుంది. సిమ్లో పెట్టేసండి. ఇలా దగ్గరికి రావాలి. నూనె కొంచెం పైకి తేలుతుంది అన్నప్పుడు అండి మనకి ఉడికిపోయినట్టు అన్నమాట. నూనె తేలాలి. నీరు నీరు ఉన్నప్పుడు దించేయద్దండి, అంత టేస్ట్ బాగోదు. మనం ఉడికిపోయింది కదా అనేసి అనుకుంటాము, చిక్కగా అయిపోయిందని. కానీ నీరు ముక్కల నుంచి నీరు వస్తూనే ఉంటుందండి, ఇది చూసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర ఉంది కాబట్టి వేసేయండి, లేకపోయినా పర్వాలేదు. లేకపోయినా కానీ టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, దగ్గరికి వచ్చే వరకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. అంతే అండి, ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ఆపేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you. Like చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయండి.